ఏదైనా ఒక పని చెయ్యాలి అని అనుకున్నాం అనుకోండి, లోపల నుంచి ప్రశ్నలు వస్తాయి. మొట్టమొదటి ప్రశ్న ఏది అంటే, మనిషిలో ఉన్న పిరికితనం మొదటి ప్రశ్న ఏది వేస్తుంది అంటే, ఇది క్షేమమేనా, ఇది చెయ్యొచ్చా, ఇది చేస్తే ఏమైనా ప్రమాదం వస్తుందా అని అడుగుతుంది. మంచిదే అది, ఆ పరిశీలన మంచిదే. పిరికితనం ఎక్కువైపోయింది అనుకోండి, ఇక ఏది చేద్దామన్నా ఎప్పుడూ ఏదో అమంగళం, ఏదో అశుభం, ఏదో పిరికితనం, ఏదో భయం. అటువంటి వ్యక్తి అసలు ఏ పని మొదలు పెట్టలేడు. A coward eyes asks, is it safe? అతి పిరికితనం ఉన్నవాడు ఎప్పుడు ఏ పని మీరు చెప్పండి అడిగే మొదటి ప్రశ్న ఏంటంటే, అది క్షేమమా అండి అని అడుగుతాడు. Greed asks, is there any pleasure in it? దీనివల్ల నాకేమైనా ప్రయోజనం ఉంటుందా? Is there any benefit in it? దానివల్ల నేను ఏమైనా లబ్ధి పొందుతానా? నాకు రూపాయి వస్తుందా? నాకేమైనా కీర్తి ప్రతిష్టలు వస్తాయా? దీనివల్ల నేను ఏమైనా గొప్పవాడిని అవుతానా? ఇది ఎప్పుడూ కూడా మనిషిలో ఉన్నటువంటి ఆశ అడుగుతుంది.